జగన్ రాజకీయ క్రీడలతో పండుటాకులు అష్టకష్టాలు పడుతున్నారు. పింఛన్ల పంపిణీలో వైకాపా ప్రభుత్వం వేసిన ఎత్తులు వృద్ధులు, వికలాంగులు, మహిళలను శారీరకంగా, మానసికంగా కుంగదీస్తున్నాయి. మండుటెండల్లో బ్యాంకులు, సచివాలయాల చుట్టూ తిరిగి సొమ్మసిల్లారు. బ్యాంకుల్లో డబ్బు జమ కాలేదని సిబ్బంది చెప్పడంతో లబోదిబోమంటున్నారు. ఆధార్ లింక్ కాలేదని, ఖాతా వినియోగంలో లేదని చెబుతుండటంతో ఏం చేయాలో దిక్కుతోచక మానసిక క్షోభ అనుభవిస్తున్నారు. ఇంటి వద్దకే పింఛన్ పంపిణీ చేసేందుకు సరిపడా సిబ్బంది ఉన్నా నిర్లక్ష్యం వహించడం పింఛన్దారుల పాలిట శాపంలా మారింది. జనం ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
బ్యాంకుల్లో పింఛన్ సొమ్ము జమ చేయడంతో వృద్ధులు, వికలాంగులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు తీవ్ర అవస్థలకు గురవుతున్నారు. వీరికి ఇంటి వద్దనే పింఛన్ పంపిణీ చేస్తామని చెప్పినా చాలా చోట్ల మొండిచెయ్యే చూపారు. దీంతో నడవలేని పరిస్థితిలోనూ సచివాలయాలు, బ్యాంకులు, సేవా కేంద్రాలకు బారులు తీరారు. బ్యాంకుల్లోనూ వారం తర్వాతే ఇస్తామని చెబుతుండటంతో దిక్కుతోచని స్థితిలో పడ్డారు. విజయవాడతో పాటు ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలోని అనేక ప్రాంతాల్లో ఇదే పరిస్థితి నెలకొంది.
నేను నడవలేను, నాకు నడుము లేదు, కాళ్ళు లేవు, బీపీ, షుగరు, కష్టములు అన్నీ నడవలేను. ఇంటికాడ తెచ్చి ఇచ్చేవాళ్ళకి ఇంత బాధ పెట్టాడు.
వారం రోజులు గంట ముసలి సత్యాలు బతుకు మందులు మందులు ఉంటాయి. ఆ బాధలు మేము ఎలా పడినా కాలు చూడు, ఆ మందులు కాటికి చూడ కాలు ఏం చేయలేను. అంటే పోవాను రావలసినారం పోవాలి, రూపాయి డబ్బులు కూడా లేవు.
బ్యాంకులు వేస్తున్నారు, వెళ్ళండి వెళ్ళండి అక్కడికే మీరు అని వినిపించుకోవట్లేదుగా. రన్నింగ్ అకౌంట్ రన్నింగ్ లేదు, అది అకౌంట్ రన్నింగ్ చేయాలంట పాస్పోర్ట్ కావాలంట, ఆధార్లు కావాలంట, అన్నీ కావాలంట. అవన్నీ చేసుకొని 3 రోజుల తర్వాత వస్తే అప్పుడు ఇస్తారంటున్నారు.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో పింఛన్ లబ్ధిదారులు పడరాని పాట్లు పడ్డారు. ఉదయం 9 నుంచే బ్యాంకుల వద్దకు పెద్ద సంఖ్యలో చేరుకున్న వృద్ధులు, వితంతువులు, వికలాంగులు పింఛను కోసం గంటల తరబడి పడిగాపులు కాశారు. కొంతమందికి బ్యాంకు ఖాతాలో డబ్బు జమ కాకపోవడంతో మండు టెండల్లోనూ సచివాలయాలకు క్యూ కట్టారు. అక్కడి సిబ్బంది సరైన సమాధానం చెప్పకపోవడంతో పండుటాకులు అయోమయ స్థితిలో పడ్డారు.
ఇంటికి వచ్చి తిండి ఉంటుంది నాయన. రోజు ఎవరు వచ్చి తీసుకొస్తారు చెప్పండి. మరి ఇబ్బంది ఇప్పుడు ఎప్పుడు వచ్చినా కూడలు నీళ్ళు మందులు తెచ్చుకోవాలా, తినడానికి ఏదైనా ఇంట్లో బియ్యం తెచ్చుకోవాలా.
మీ పేర్లు రాలే బ్యాంకుకి వెళ్ళండి అన్నారు. బ్యాంకుకి కాడికి వెళ్తే అకౌంట్ పడలేదు అంటారు. మరి ఎప్పుడు పడితే ఏమో. ఈ ప్రజల్ని చంపుతాం తప్ప రెండోది ఏం లేదు.
ఆ బ్యాంక్ అప్పుడెప్పుడో చేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు ఎట్లా పడితే మళ్ళీ ఆడ ఆ ఫోన్ పోయింది, ఆ నెంబరు పోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇస్తేనే కదా, మరి అది ఇవ్వలేదు ఎట్లాగా? అలాంటప్పుడు వీళ్ళే ఇవ్వాలిగా.
పడతాయో లేదో తెలియదు. మళ్ళీ ఇంక మేము ముసలోళ్ళని తిరగలేకపోతున్నాం కదండి. పోనీ ఎక్కడన్నా ఇచ్చినా మాకు బాధ లేకుండా ఉంది. బ్యాంకులలో అంటే ఏడా ఇది.
ఇప్పుడే ఇక్కడ లేదు, బ్యాంకులో కనుక్కోండి. మాకే బ్యాంక్ ఇక్కడ ఏం లేదండి.
డబ్బులు ఛార్జీలకు అవుతాయండి 1500. మళ్ళీ ఇక్కడ ఇచ్చేది ఏముంది, చూసుకొని మళ్ళీ వస్తాయో రావో తెలియదు. ఇంటికాడిస్తే బాధ ఉండేది కాదు.
వీళ్ళు పడతాయి అంటున్నారు. 5వ తారీఖు ఆదివారం వచ్చిందిగా, అప్పుడు ఆ బ్యాంకింగ్ ఉండదు. అప్పుడు ఈడ ఆడ రెండు చెప్పులు చెప్పులు తినాలి.
నా కాలు 24 గుట్లు, హార్ట్ పేషెంట్ని, షుగరు, బీపీ అన్నీ ఉన్నాయి. రాజీవ్ గాంధీ నగర్ నుంచి ఆటో ఎక్కి వచ్చా. ఇంటి దగ్గర ఇవ్వటం చాలా ఉత్తమమైన పని. ఎండకు రాలేం కదా.
ఏ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళు సచివాలయం ఇస్తే బాగుండేదండి. ఈసారి ఎందుకు ఇట్లా చేశారండి? ఆ పెత్తనం చేసేవాళ్ళు ఎవరో కానీ.
కర్నూలు జిల్లాలోనూ పింఛన్ల కోసం అవ్వాతాతలకు అగచాట్లు తప్పలేదు. మంత్రాలయం, ఆస్పరి, ఆదోని, కౌతాళం, నంద్యాల, ఎమ్మిగనూరు, హాలహర్వి, ఆళ్లగడ్డ సహా పలు ప్రాంతాల్లో ఉదయం నుంచే బ్యాంకుల వద్ద బారులు తీరారు. ఎండలో అవస్థలు పడ్డారు. కొందరి ఖాతాలు పనిచేయకపోగా కొందరివి ఆధార్తో అనుసంధానం కాలేదు. మరికొందరివి వేలిముద్రలు పడకపోవడంతో డబ్బు విత్డ్రా చేయడం వీలు కాలేదు. ఇలా చాలా మంది నిరాశగా వెనుతిరిగారు. ఇంటి వద్ద పింఛనివ్వకుండా ఇలా ఇబ్బందులు పెట్టడమేంటని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మాకు వచ్చే పింఛన్ కన్నా ఆడే ఇవ్వండి సార్. ఏమి ఆటి బండి అంటే ఈటికి, ఈటి బండి అంటే ఆటికి మాకు పింఛలేము గించలేము.
ప్రతి నెల మాకు ఇంటికాడికి వచ్చి పింఛన్లు ఇస్తుండ్రి. మిగతా వల్ల బ్యాంకులు వేసినారంట. బ్యాంకులు వేసినాడు, లేకుంటే పంచాయతీ బోర్డు డబ్బులు తిన్నట్టు తినేసినాడు. ఎటు ఇచ్చినారో అటు ఏమన్నా పింఛన్లు మాకు.
బ్యాంకుకి పోండి అని అంటే బ్యాంకుకి వచ్చినాం. ఇంటికాడ ఇవ్వకుండా మాకు తిప్పలు పెట్టినారు సార్.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో చాలా మంది వృద్ధులకు బ్యాంకు ఖాతాల్లో పింఛన్ జమ కాలేదు. ఆధార్ అప్డేట్లు లేవని, ఖాతాలు వినియోగంలో లేని కారణంతో వృద్ధులకు పింఛన్ డబ్బు అందలేదు. ఉరవకొండలో చాలా మంది లబ్ధిదారులకు ఈకేవైసీ లేదని బ్యాంకు సిబ్బంది వెనక్కి పంపారు. ఎండవేడికి తట్టుకోలేక వృద్ధులు అల్లాడిపోయారు.
పంచాయతీ ఆఫీస్ అంటారు, అక్కడ పోతే ఆయన తిక్కలు తిక్కలు పోతుంది, ఆడని పోవాలా? ఇది నంబర్ లేదంటారు. పంచాయతీ వాళ్ళే వచ్చి ఇంటికాడికి ఇస్తా అని చెప్పినారు. వాళ్ళు వాళ్ళు ఇలా ఇప్పుడు ఇట్లా వాళ్ళని తీసుకొని ఎక్కడ మేము తిప్పేది?
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఆధార్ కార్డులు లేవని, పాస్ పుస్తకం లేదని బ్యాంకు సిబ్బంది చెప్పడంతో వృద్ధులకు దిక్కుతోచలేదు. ఖాతాలో డబ్బు పడలేదని చెప్పడంతో చాలా మంది ఎండలోనే నిరాశతో వెనుదిరిగారు. మేడల మీద ఉన్న బ్యాంకులకు మెట్లెక్కి వెళ్లడానికి వృద్ధులు కష్టపడ్డారు. మరికొందరు బ్యాంకు సేవా కేంద్రాల వద్ద పడిగాపులు కాశారు. సచివాలయ సిబ్బందితో ఇంటి వద్దే పింఛన్ పంపిణీ చేసే అవకాశమున్నా బ్యాంకుల చుట్టూ తిప్పడమేంటని తిట్టుకుంటున్నారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలోని 12 గ్రామాలకు చెందిన వందలాది మంది పింఛన్ లబ్ధిదారులు 15 కిలోమీటర్ల దూరంలోని బ్యాంకులకు చేరుకునేందుకు మండుటెండల్లో అవస్థలు పడ్డారు. పింఛన్ డబ్బు ఖాతాల్లో జమ అయ్యింది లేనిది తెలుసుకునేందుకు బ్యాంకు సేవా కేంద్రాల వద్ద పడిగాపులు పడ్డారు. ఒక్కో నెల ఒక్కోలా పింఛన్ పంపిణీ చేయడంపై పింఛన్దారుల్లో తీవ్ర అసహనం వ్యక్తమవుతోంది. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని పలు గ్రామాలకు చెందిన లబ్ధిదారులు అవస్థలు పడుతూ నక్కపల్లిలోని బ్యాంకులకు చేరుకున్నారు. అక్కడ రద్దీ ఎక్కువై తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఖాతాల్లో డబ్బు జమ కాకపోవడంతో చాలా మంది ఆవేదనలో మునిగిపోయారు. ఖాతాల్లో డబ్బు పడినా వెంటనే తీసే వీలు లేదని బ్యాంకు సిబ్బంది చెప్పడంతో మరికొందరు తీవ్ర అసహనానికి లోనయ్యారు. అనంతగిరి, దేవరాపల్లి మండలాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది.
బ్యాంకులో వేసావంటే వెళ్ళాను 500 పట్టుకొని. ఇవాళ కాదమ్మా మళ్ళీ సోమవారం రా అన్నారు. ఇలాంటి బాధలు పెట్ట బాబు, నీ దయ్యుండి నాకు ఇంటికి పంపి తండ్రి.
పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ, కురుపాం, సాలూరులో బ్యాంకుల వద్ద పింఛన్దారులు ఇబ్బందులు పడ్డారు. 80 ఏళ్లు పైబడ్డ వృద్ధులు కూడా పింఛన్ సొమ్ము కోసం గంటల తరబడి వేచి చూశారు. దూర ప్రాంతాల నుంచి బ్యాంకులకు చేరుకోవడం కష్టమన్న వృద్ధులు ఇంటి వద్దే పింఛన్లు అందజేయాలని కోరారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలోని బ్యాంకులకు చుట్టుపక్క గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో వృద్ధులు చేరుకొని అవస్థలు పడ్డారు.